నమస్తే అండి, నేను Jyothsna. ఈరోజు మా వారు తోట పని చేస్తున్నారు. ఈరోజు ఏంటంటే ఒక సర్ప్రైజ్ ఉంది మనకి. నేనైతే సర్ప్రైజ్ అనుకుంటున్నాను, అది నేను మీకు ఇవాళ పరిచయం చేయబోతున్నాను అండి. తోట మాత్రం మనది హెల్దీగా ఉంది, మొక్కలన్నీ చాలా హెల్దీగా ఉన్నాయండి. ఇలా హెల్దీగా ఉండడానికి మాత్రం పశువుల ఎరువు మీకు వీలైతే వన్ మంత్కి ఒకసారి అట్లా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూడండి పాలకూర ఎంత బాగుందో చూసారా. ఈరోజు నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు, అందుకని మా వారు వాటర్ పట్టడం ఇలాంటివన్నీ తను చేస్తున్నారు. మనకు తోటకు వచ్చినామంటే ఏదో ఒక పని ఉంటుందండి. చీడపీడలు రాకముందే నేను చాలాసార్లు చెప్పాను నేను మీకు, చీడపీడలు రాకముందే చీడపీడలు నివారణ చేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్తో మనము చక్కగా మిద్దె తోటలో ఫ్రెష్ ఆర్గానిక్ వెజిటేబుల్స్ మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇది చక్కగా అయిందండి. ఇది నేను హార్వెస్ట్ చేస్తున్నాను. జామకాయ, చాలా జామకాయలు వచ్చాయి. చిన్న మొక్క టబ్బులో వేశాను చూడండి. అదేవిధంగా మన ఫ్రెండ్స్లో ఒకరు అడిగారు curry leaves గురించి చెప్పమని. ఈరోజు నేను అది కూడా మీకు షేర్ చేయబోతున్నా అండి. curry leaves అంటే మనకు కరివేపాకు గురించి అండి. karivepaku mukka మాకు రావట్లేదు మేడం, కాబట్టి మీరు కొంచెం దాని గురించి చెప్పండి అన్నారు. తప్పకుండా ఈరోజు నేను మీకు అది కూడా షేర్ చేస్తాను అండి. కాయలు చూసారా ఎంత పెద్దగా వచ్చిందో, చాలా పెద్ద చూడండి, పెద్ద పెద్ద కాయలు వస్తున్నాయండి. చిన్న కంటైనర్లో వస్తుందా అని చాలామందికి డౌట్, అంత చిన్న దాంట్లో వస్తుందా? వస్తుందా? వస్తుందండి. కంటైనర్ ఎంత చిన్నది అని కాదు, మనం ఎంత చక్కగా దాన్ని పెంచుతున్నాం అనేది ముఖ్యం. మనం ఏమేమి ఇస్తున్నాము, పెస్ట్ కంట్రోల్ ఎలా చేస్తున్నాము, పెస్ట్ కంట్రోల్ అవుతుందా అనేది ముఖ్యం. చీడపీడలు కంట్రోల్ అవుతే మనం ఇచ్చే పోషకాలు మొక్కకు మంచిగా హెల్దీగా ఎదగడానికి తోడ్పడుతుందండి. వేరు వ్యవస్థ మంచిగా ఉండాలి. వేరు వ్యవస్థ కావాల్సిన పోషకాలు ఇస్తున్నామా, మట్టి తవ్వుతున్నామా, గుల్లగా చేస్తున్నామా లేదా అనేది important. Every fifteen days twenty డేస్కి ఒకసారి మట్టిని మనం బండబారిపోయి ఉంటే మాత్రం గుల్లగా చేసుకోవాలి. మనం ఇచ్చే కంపోస్ట్ కానీ తర్వాత కోకోపీట్ కానీ కరెక్ట్ పాలలో ఇస్తే త్వరగా బండగా కాదు, ఎక్కువ రోజులు తర్వాత అంటే ఎక్కువ రోజుల వరకు మనకు మట్టి పొడిగానే ఉంటుంది. మనము అందుకే కోకోపీట్ కలుపుకోవాలి దీంట్లో. తర్వాత కరివేపాకు చూపించబోతున్నా అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా వారి డ్యూటీ వాటర్ పడుతున్నారు. అప్పుడప్పుడు మన డ్యూటీస్ కూడా ఇద్దరం కలిసి చేసుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలండి. కరివేపాకు చూడండి, నేను ఇది పశువుల ఎరువు కలిపి నింపుకున్నాను. నింపేటప్పుడు మట్టి చిన్న కలర్ బకెట్ చూసారా, ఇది టూ ఇయర్స్ మొక్క అండి. నేను వాడుతూనే ఉన్నా, నాకు ఇంటికి సరిపోను కరివేపాకు వస్తుంది. ఉన్నది మూడు కొమ్మలే చూడండి, ఒకటి రెండు మూడు. ఏంటి అంటే నేను పైన ఇవి టిప్స్ కట్ చేస్తూ ఉంటా, గుబురుగా ఆకు వస్తుంది మనకి. మనకి కావాల్సింది ఆకే కాబట్టి కొమ్మలు ఆకులు హెల్దీగా ఉండేలాగా చూసుకోవాలి. దీనికి బంక పెయిన్ ఎక్కువ వస్తుందండి. బంక పెయిన్ రాకుండా మనం నీమ్ ఆయిల్, తర్వాత ఇంగువ వాటర్ మనం స్ప్రే చేస్తూ ఉండాలి, ఇంగు వేసి. తర్వాత వెల్లుల్లి రసం స్ప్రే చేయాలి. పచ్చిమిరప ఘాటున్న పదార్థాలు ఏదైనా కూడా మనం తక్కువ మోతాదులో తీసుకొని పెస్ట్ రాకముందే మనము దీనికి మొక్కకి మనం స్ప్రే చేస్తూ ఉంటే మొక్క హెల్దీగా పెరుగుతుందండి. ఇంకా మధ్య మధ్యలో మనం దీనికి కంపోస్ట్ ఇవ్వాలి. కొంచెం ఇది గ్రోత్ లేట్ ఉంటుంది. మీరు నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాన్ వెజ్ వాటర్ దీనికి ఇవ్వండి, తొందరగా పెరుగుతుందండి. ఎవరికైనా మొక్క ఎదగకుండా అలాగే చిన్నగా సంవత్సరాల తరబడి ఉందనుకోండి, ఒక ఎగ్ తీసుకొని సైడ్కి హోల్ చేసి మట్టిలో ఆ ఎగ్ పెట్టేసేయండి. ఎగ్తో పాటు పెట్టేసేయండి, అది మట్టిలో మెల్ట్ అయిపోతుంది. అవి మొక్క కావాల్సిన పోషకాలు అందిస్తుంది. నాన్ వెజ్ వాటర్ ఇది త్వరగా పెరుగుతుందండి నాన్ వెజ్ తినే వాళ్ళైతే. వెజిటేరియన్స్ అయితే ఫ్రూట్ జ్యూసెస్ ఇవ్వండి. ఫ్రూట్ ఫర్మెంటెడ్, ఏ ఫ్రూట్ ఫర్మెంట్ అయినా పర్వాలేదు, ఫ్రూట్ ఫర్మెంట్ జ్యూస్ ఇవ్వండి. చక్కగా హెల్దీగా మొక్క ఎదుగుతుంది. మనకు కావాల్సినంత కరివేపాకు చీడపడలు రాకుండా మనం కంట్రోల్ చేయాలి అంటే ఈ మొక్కను టూ సైడ్స్ మనము ఏమీ లేకుండా, అంటే చీడపీడ వచ్చే మొక్కలు లేకుండా చూసుకొని మనం ఇది పెట్టుకోవాలండి. ఒకవైపు నేను అంజీర్ ప్లాంట్ పెట్టాను చూడండి, మనం ఎయిర్ లేయరింగ్ చేసినటువంటి అంజీర్. ఒకవైపు ఏమో ఆల్ స్పైస్ పెట్టాను. దీనికి అసలు చీడపీడలు రావు. చీడపీడలు వస్తేనే ఆల్ స్పైస్ ఆకులు తీసి రసం తీసి స్ప్రే చేస్తే చీడపీడలు కూడా ఆల్ స్పైస్ లీవ్స్ తోటి కంట్రోల్ అవుతాయండి. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. మనం midde thota మెయింటైన్ చేసేటప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటే మనకి దేంతో కంట్రోల్ అవుతుంది అనేది అర్థమవుతూ ఉంటుందండి. ఇలాగా మనము చీడపీడలు ఎక్కువ రాకుండా ఉండే ప్లేస్లో పెట్టాలి. దీన్ని ఒకవేళ టమాటా మొక్క పక్కన కానీ, తర్వాత బెండ మొక్కన పక్కన కానీ, తర్వాత మిర్చి మొక్కన పక్కన కానీ పెడితే దానికే చీడ ఎక్కువ ఆశించే ఆస్కారం ఉంటుంది. ఆ చీడ దీనికి స్ప్రెడ్ అవుతుందండి. అట్లా స్ప్రెడ్ కాకుండా ఇది సపరేట్గా పెట్టండి. ఈ టిప్స్ మీకు షేర్ చేయడానికి, మీరు ఈజీగా పెంచుకోవడానికి నేను షేర్ చేస్తున్నా అండి. మీరు ఎవరైతే అడిగారో ఈ టిప్స్ ఫాలో కండి, తప్పకుండా మీ మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది. అలాగే ఇప్పుడు నేను మీకు నేను చెప్పినటువంటి ఒక మొక్కను పరిచయం చేయబోతున్నా అండి. చూడండి, ఇదేంటో తెలుసా? ఇదే నేను మీకు పరిచయం చేసేది. చూడండి, అందరికీ అర్థమయ్యి ఉంటుంది. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల సంవత్సరాల క్రితం మన ఇంట్లో ఉండేది ఇది మొక్క. నాకు మళ్ళీ లక్కీగా ఈ మధ్యనే దొరికిందండి. ఎంత చక్కగా ఫ్లవర్ ఇప్పుకుంది చూసారా. డబుల్ లిల్లీ అండి ఇది, డబుల్ లిల్లీ. మీరు గుర్తుపట్టాలి అంటే ఈ మొగ్గలు లైట్ పింక్లో ఉంటాయి చూడండి, పింక్ కలర్లో ఉంటాయి. ఇలా ఉన్నాయి చూసి నర్సరీలో తీసుకోండి. లక్కీగా నాకు ఈ మధ్యనే ఈ మొక్క దొరికింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నేను రిపోర్టింగ్ కూడా చేయలేదు, చూద్దాం ఇదేమవుతుందా అని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇది చూ చూసారా ఎన్ని లేయర్స్గా ఉందో ఫ్లవర్ చూడండి, లేయర్స్ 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 ఉంటుందండి. ఎంత బాగుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి, చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ మొక్కని తిరిగి నాకు మళ్ళీ నా midde thotaloki రావడం చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా నచ్చింది అనుకుంటా. సేమ్ లిల్లీ స్మెల్లే ఉంటుంది. ఇది వన్ వీక్ టెన్ డేస్ వరకు ఈ ఫ్లవర్ ఇలాగే ఉంటుందండి. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి చూసి. ఈరోజు చూడండి ఎంత బాగుందో చూడండి, ఈ కలర్ చూడండి, రోజ్ చూడండి. చాలామంది రోజెస్ రావట్లేదు మేడం మాకు సరిగా, Rose plants గురించి చెప్పండి అన్నారు. నేను టిప్స్ మాత్రం చెప్పాను, ఎలా పెంచాలో చెప్పాను, ఎలా నాటుకోవాలి అన్నీ చెప్పానండి. చాలామందికి రోజ్ ఫ్లవర్స్ సరిగా రావట్లేదు అంటున్నారు. ఇంత చక్కటి రోజెస్ వచ్చాయి. ఇవి మంచిగా పెరగాలి, పువ్వులు ఎక్కువ రావాలి అంటే మాత్రం ఫ్లవర్స్ రావాలి, మంచిగా ఎదగాలి. రోజు ప్లాంట్స్ ఇంత హెల్దీగా చూడండి, ఇది హెల్దీగా ఉన్నట్టు మొక్క, ఈ కలర్లో లీవ్స్ వస్తాయి. ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇక్కడ చూడండి, ఈ ఇదైతే ఇంకా విప్పుకోలే అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో, చూ చూసారా, గట్టిగా ఉంది, పెద్దగా ఉంది. ఇంత హెల్దీగా రావాలంటే మీరు ఉల్లిపాయ పొట్టును, మనం వాడిన పొట్టుని తీసుకొని దాన్ని నీళ్ళల్లో నానబెట్టేసేయండి. అందులోనే టీ పౌడర్ వేయండి. అంటే మనం వాడి పడేసే టీ పొడి, ఆ పొడిని ఆ నీళ్ళలో నానబెట్టండి. ఇంకా అదే కాకుండా మీ ఇంట్లో బనానా ఫర్మెంటెడ్ జ్యూస్ లేకపోతే బనానాస్ తింటారు కదండి పిల్లలు, తిన్న తర్వాత ఆ బనానాస్ కూడా అందులో యాడ్ చేసేయండి. ఆ వాటర్ అంతా కొంచెం పుల్లటి వాసన వస్తుంటుంది ఒక వన్ డే తర్వాత లేదా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చిన్నగా నురగలాగా బుడగలాగా వస్తుంది. ఆ వాటర్ని మనం రోజెస్కి ఇచ్చామనుకోండి చక్కగా పెరుగుతాయండి. ఇది ఫైవ్ ఇయర్స్ క్రితం మొక్క అండి, మీరు నమ్ముతారా? ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. చాలామందికి Rose plants వన్ ఇయర్ తర్వాతనో టూ ఇయర్స్కో అవి డల్ అయిపోవడము, పూలు పూయకపోవడము, లేకపోతే దానికి పెస్ట్ వచ్చి ఎండిపోవడం ఇలా జరుగుతుంది. ఇది నాకు ఫైవ్ ఇయర్స్ నుండి ఉంది మొక్క. ఫ్లవర్స్ చూడండి ఎన్ని పూసాయో చూసారా? ఈ మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో. అంతే అండి, ఈ చిట్కాని ఫాలో కండి, మీకు రోజెస్ పుష్కలంగా గుత్తులు గుత్తులుగా పూస్తుంది. చూసారా ఎంత ఫ్లవర్ వాజ్ లాగా ఉంది. నేను ఇది బా మాకు పైన టెర్రస్ పైన బయటికి అగుపడే విధంగా నేను ఇలా కట్టించుకున్నాను. ఇదివరకు ఒకసారి నేను మీకు చూపించాను. ఇట్లా రోడ్ పైకి కనబడుతుందండి ఈ వ్యూ, చక్కగా కనబడుతుంది రోడ్ పైకి. అందుకే ఈడ నేను ఇది వాజ్ లాగానే పూస్తూ ఉంటుంది, ఎప్పుడు ఫ్లవర్సే ఉంటాయండి. ఇది కాశ్మీర్ రోజ్ అంటారు. గుత్తులు గుత్తులుగా రిక్కలాగా ఇలాగే వస్తుంది, రిక్కలు రిక్కలుగానే ఉంటుంది, కానీ విపరీతంగా పూస్తుందండి మనం దీనికి మంచి పోషకాలు ఇస్తే. ఇక్కడ మందారాలు పెట్టాను, ఇట్లా వ్యూ బయటికి బాగుంటుందని ఇలా చేశానండి. మీరు కూడా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి ఇలా రోజెస్ కానీ midde thota కానీ పెంచుకోండి. ఇంకా అదేవిధంగా నా కోరిక ఏంటి, ఊరికే చూపించడానికి రీజన్ ఏంటంటే, నేనే కాదు ఆర్గానిక్ వెజిటేబుల్స్ తినడం, నేనే ఎంజాయ్ చేయడం కాదు, మీరు కూడా ప్రయత్నం చేసి ఫ్రెష్ వెజిటేబుల్స్ తినాలని, మంచి ఫ్రెష్ ఆక్సిజన్ పీల్చుకోవాలని నా ఉద్దేశం. అందుకే ఊరికి చూపిస్తూ ఉన్నానండి నేను చేసే ప్రతి పని. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా అడగండి. నేను నాకు తెలిసినంత వరకు నేను మీకు షేర్ చేయడం జరుగుతుందండి. ఓకే అండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. బాయ్.